బహుజన సమాజ్ పార్టీ లక్సెట్టిపేట మండల కమిటీని మంగళవారం స్థానిక గురునానక్ గార్డెన్స్ లో జోనల్ కోఆర్డినేటర్ కాదాసి రవీందర్, జిల్లా అధ్యక్షులు ముల్కల్ల రాజేంద్ర ప్రసాద్, మంచిర్యాల నియోజకవర్గ అధ్యక్షులు మోత్కూరి నారాయణ గౌడ్ ఆధ్వర్యంలో నియమించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని, బహుజన సమాజపు హక్కులను కాపాడేది కేవలం బీఎస్పీ పార్టీ మాత్రమేనని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అగ్రవర్ణాల పేదల సంక్షేమానికి కృషి చేసేది బీఎస్పీ పార్టీ అని తెలిపారు. అనంతరం పార్టీ బలోపేతం చేయడానికి కమిటీలు వేస్తున్నట్లు తెలిపారు. రాజ్యాంగ ఫలాలు అందరికీ అందేలా పనిచేయడమే బీఎస్పీ లక్ష్యమన్నారు. ప్రతి కార్యకర్త పార్టీ అభ్యున్నతికి పాటుపడాలని పిలుపునిచ్చారు. అలాగే లక్సెట్టిపేట మండల కమిటీ సభ్యులు మండల అధ్యక్షులుగా బెక్కం సృజన్, ప్రధాన కార్యదర్శిగా దీటి శరత్ కుమార్, ట్రెజరర్ గా భువనగిరి మహేష్, జాయింట్ సెక్రటరీగా చిప్పకుర్తి సంతోష్, సభ్యులు చొప్పదండి ప్రశాంత్, మెడపట్ల శ్రీవరుణ్, బిరుదుల రవి, అడ్లూరి రాజశేఖర్, బంటి, సంజయ్, శేఖర్, కొల్లూరి ప్రశాంత్, రామును ఎన్నుకున్నారు.
మంచిర్యాల నియోజకవర్గ అధ్యక్షుడు కదా.
జై భీమ్, జై పూలే, జై అంబేద్కర్.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్. ఈరోజు లక్షెట్టిపేట పట్టణంలో మన మంచిర్యాల అసెంబ్లీ అధ్యక్షులు గౌరవ నారాయణ గౌడ్ గారు అధ్యక్షతన మరియు పార్టీ జిల్లా అధ్యక్షులు ముల్కల్ల రాజేంద్ర గారి అతిథిగా విచ్చేసిన మీ అందరికీ మరి ప్రత్యేక జైభీములు మిత్రులారా. ఈరోజు ఇక్కడ మన నారాయణ గౌడ్ గారు మిత్రులను ఈ యొక్క బహుజన్ సమాజ్ పార్టీ యొక్క విధి విధానాలు తెలియజేసి వారిని పార్టీలో చేర్పించినందుకు పార్టీ తరఫున వారికి ప్రత్యేక జైభీములు. ఏదైతే మనమందరం కూడా ఈరోజు భారతదేశ చరిత్రను మరి రాజకీయ అధికారంతో మరి మార్పు చెందుతుందని మహానుభావుల యొక్క మహనీయుల యొక్క ఆశలు మనం ఆల్రెడీ నెరవేరుస్తామని, మనం అందరం కూడా కుల మతాలకు అతీతంగా ఒక బహుజన బిడ్డలుగా మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి మనం ఈరోజు మనము బహుజన సమాజ్ పార్టీని మరి బలోపేతం చేయడానికి మీరందరూ ముందుకు వచ్చారు. మరి మిత్రులారా, ఒకటే కోరుతున్నా, ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించడం అంటే బహుజన సమాజ్ పార్టీని మనం ప్రజల్లోకి తీసుకెళ్లడమే, ఇంకా వేరే ఉద్దేశం లేదు. మేమేమని అంటున్నామంటే బహుజన్ సమాజ్ పార్టీ అనేది భారతదేశంలో లేని వాళ్ళ కోసం పుట్టినటువంటి పార్టీ. ఈ పార్టీని మీరు అందరూ ఆదరించి ఒక మంచి యువత ఈ పార్టీలో చేరినందుకు మీకు ప్రత్యేక జైభీం తెలియజేస్తున్నాను.
చేస్తూ దీంతో పాటు ఇక నుండి మీరు ఇప్పటి నుండి ఈ క్షణం నుండి మీరు బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య నాయకులుగా మీరు ఉంటున్నారు. మరి పార్టీలకు మరి వేరే పార్టీలు ఉన్నప్పటికీ కూడా మీరు మా ఈ పార్టీ యొక్క సిద్ధాంతాలు నచ్చి మరి యొక్క మార్పు తీసుకురావడానికి వచ్చారు. మనం చూస్తున్నాం, ఒక సైడు అగ్రవర్ణ పార్టీలైన బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ మన అందరినీ ఏం చేస్తున్నాయి మిత్రులారా? కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్తూ, మనల్ని మాయ మాటలు చెప్తూ, మన యొక్క జీవితాలతో ఆటలు ఆడుకొని మన జీవితాలని అన్యాక్రాంతం చేస్తూ మన పబ్బం గడుపుకుంటున్నాయి. మనకు రాజకీయ పరంగా కానీ, మరి విద్యాపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ అనేక విధి విధానాల్లో మనకు ఆల్రెడీ ఆటంకాలు కల్పిస్తున్నాయి. మేము ఒకటే కోరుతున్నాం, భారత రాజ్యాంగం లేకపోతే మనం ఈ రకంగా చదువుకొని ఈ రకంగా ఒక అట్మాస్ఫియర్గా ఉండే వాళ్ళం కాదు. మరి మనకు భారత రాజ్యాంగమే మనకు జీవనోపాధికి మనకు రక్షణ. మనం అందరం కూడా ఈ యొక్క బహుజన్ సమాజ్ పార్టీలో మరి చేరుతున్నాం. చేరి రేపు రాబోయే కాలంలో మీరందరూ కూడా నాయకులుగా ఎదగాలి. నాయకులుగా ఎదిగి సమాజానికి మీరు సేవ చేయాలి. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలి. ఎప్పుడు కానీ ఏమొస్తుంది పేరు అంటే పలానా వ్యక్తి చాలా మంచి పనులు చేశాడు, తన యొక్క రాజ్యాంగంలో భారత రాజ్యాంగాన్ని యొక్క పేరు తెచ్చుకున్నాడు, సమాజ్ పార్టీలో ఉండి అనేక రకాలైన సేవలు అందించడానికి పేరు వస్తుంది. మిత్రులారా, మీరందరూ కూడా చిన్న చిన్న సమస్యలను మరి ఓర్చుకొని ఈ రాబోయే కాలంలో బహుజన్ సమాజ్ పార్టీలో మీరు